ఇవాళ తెలంగాణ బీజేపీ core committee సమావేశం కానుంది. ముఖ్య అతిథిగా రాష్ట్ర సహాయ ఇన్ఛార్జ్ అరవింద్ మీనన్ హాజరు కాబోతున్నారు. bjp రాష్ట్ర కార్యవర్గంతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ సమావేశంలో పాల్గొననున్నారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించబోతున్నారు. మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ పూర్తి సమాచారం అందిస్తారు. Srinivas.
Sridevi, ఈ రోజు bjp రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర bjp core committee సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి జాతీయ స్థాయి నాయకులు, సహాయ ఇన్ఛార్జ్ తెలంగాణ bjp అరవింద్ మీనన్ హాజరవుతున్నారు. ముఖ్యంగా ఈ core committee సమావేశంలో పార్టీ సంస్థాగత ఎన్నికల నిర్వహణ ఏ విధంగా ఉండాలి, అధ్యక్షుడి ఎన్నిక, అదేవిధంగా జిల్లా అధ్యక్షుల ఎన్నిక ఏ విధంగా నిర్వహించాలన్నటువంటి అంశం మీద చర్చించడంతో పాటు ఆ ఏడాది పాలన, కాంగ్రెస్ పాలనపై bjp ఏ విధమైనటువంటి పోరాటాలు చేయాలి, ఎలాంటి ఉద్యమాలు చేయాలి అన్నటువంటి విషయం మీద కూడా చర్చించనున్నారు. ప్రధానంగా 6 గ్యారంటీలు, 66 మోసాలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు. ఈ అంశాల్లో ప్రజలపై ఏ విధంగా వెళ్ళాలి, ఎలాంటి పోరాటాలు చేయాలన్నటువంటి అంశం మీద చర్చించి జిల్లా అధ్యక్షులకు, అదేవిధంగా ఎంపీలకు, ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేయనున్నారు. దాదాపుగా రేపటి నుండి జరిగేటువంటి ప్రజా పోరుబాటలో ప్రతి జిల్లాలో bjp ప్రజల్లోకి వెళ్లి కాంగ్రెస్ అమలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం అంశాల మీద చర్చించనున్నారు. అదేవిధంగా భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, bjp పార్టీ నిర్మాణము, అదేవిధంగా భవిష్యత్తులో కాంగ్రెస్ అవలంబిస్తున్న విధానాలపై గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో ఎలాంటి ఉద్యమాలు చేపట్టాలన్నటువంటి అంశాలతో పాటు ముఖ్యంగా ఆ అధ్యక్షుడి ఎన్నికపై ఏ విధమైనటువంటి అభిప్రాయాలు అన్నిటిని కూడా తెలుసుకోనున్నారు. సంస్థాగత ఎన్నికలతో పాటు ఏడాది కాంగ్రెస్ పాలన పైన ఈ core committee సమావేశంలో చర్చించి పలు తీర్మానాలు కూడా చేసే అవకాశం ఉందని చెప్పవచ్చు Sridevi.
Right Srinivas, thank you. Right Srinivas, thank you.